నమస్తే, welcome to Popcorn Media Entertainment. August 9న అతడు అనేది రీ రిలీజ్ కాబోతుంది. మరి దీనికి సంబంధించిన ట్రైలర్ అయితే మనకి వచ్చేసింది. మరి దీనికి సంబంధించిన అంశాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి అతడు రీ రిలీజ్కి సంబంధించిన విషయాల గురించి అయితే వివరంగా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ మంత్ ఆగస్టు 9న మనం చూసుకున్నట్లయితే mahesh babu గారి బర్త్డే సందర్భంగా athadu movie అనేది రీ రిలీజ్ చేయబోతున్నారు. మరి దానికి సంబంధించి ట్రైలర్ కూడా మనకి వచ్చేసింది. బట్ athadu movie అనేది మనకి ఎన్నిసార్లు చూసినా కానీ అది చూడాలి చూడాలి అనిపిస్తూనే ఉంటుంది. బట్ రీ రిలీజ్ కాబోతుంది కాబట్టి ఎలా ఉండబోతుంది ఏంటి అంటారు సార్?
సినిమా వచ్చి కూడా చాలా కాలం అయింది.
చాలా కాలమైంది.
ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే థియేటర్లో ఉన్నప్పుడు అంత పెద్ద పేరు రాలేదు, కానీ ఆ తర్వాత ఇది టీవీల్లో వాటిల్లో ఇట్లా వచ్చినప్పుడు బాగా ఎంజాయ్ చేశారు.
అవును.
అందువల్ల ఈ రీ రిలీజ్ చేయాలన్న ఆలోచన రావటం మంచి మంచి ఆలోచన. ఎందుకంటే దీన్ని పూర్తిగా ఇప్పుడున్న 4K వెర్షన్లో చేయబోతున్నారు. మురళీమోహన్ గారు నిర్మాత, జయభేరి బ్యానర్ కింద ఆయన తీశారు. ఇప్పుడు వేరే వాళ్ళు టేకప్ చేసి ఈ సినిమాని ఇప్పుడు ట్రైలర్ కూడా అందుకనే ట్రైలర్ రిలీజ్ చేశారు. mahesh babu పుట్టినరోజు సందర్భంగా దీన్ని రీ రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అంటే మంచి ఆలోచన, రీ రిలీజ్ చేయాలనుకోవడం, క్వాలిటీగా తీసుకురావడం ఇప్పుడు. ఎందుకంటే అది 4K వెర్షన్లో ఇంకా క్వాలిటీగా చేస్తున్నామని చెప్పి జయభేరి మురళీమోహన్ గారి బ్రదర్ జయభేరి కిషోర్ గారు దీనికి నిర్మాత. అప్పుడు మురళీమోహన్ గారు బ్యానర్ అయినా కానీ నిర్మాతగా జయభేరి కిషోర్ గారు ఉండేవాళ్ళు. ఆ కిషోర్ గారు అమ్మాయి కూడా మొన్న ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేశారు. ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీతో ఈ ప్రింట్ ఉండబోతుంది. అది ప్రత్యేకత, రీ రిలీజ్ ప్రత్యేకత. సినిమా నువ్వు చూసావా?
చూసా సార్.
ఏమి నచ్చింది అందులో?
ఓవరాల్గా మూవీ మొత్తం నచ్చింది సార్.
అంటే నచ్చిన ప్రత్యేకంగా ఈ సన్నివేశం నచ్చింది అని ఏ సన్నివేశం అది?
సన్నివేశం అని కాదులే కానీ బావమరదల గిల్లి కజ్జాలు, ఫ్యామిలీ సెంటిమెంట్ అంటారు కదా సార్, అవి చాలా బాగున్నాయి. మనకు అంటారు కదా, పండక్కో పప్పనుకో ఊరికి వెళ్ళిన తర్వాత ఇట్లా మరదళ్ళు ఉంటే కొంచెం అల్లరి చేసినట్టు ఏడిపించినట్టు బాగుంటుంది అని.
అంటే మరదల్లో ఇది కోరుకుంటారా? బావ నన్ను మరదళ్ళు ఆట పట్టించాలని కోరుకుంటుంటారన్నమాట.
డెఫినెట్లీ సార్, కోరుకుంటారు ఖచ్చితంగా ఎవరైనా సరే. ఇప్పుడు నార్మల్గా ఉన్నదానికి బావమరదలు గిల్లి కజ్జాలు అంటే ఇంకా హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది.
అంటే భావం చేసుకుంటామని గ్యారెంటీ లేదు కదా.
ఉండదు. కానీ ఇప్పుడు మేనత్త కొడుకైనా కానీ మేనమామ కొడుకైనా కానీ మేనరికానికి ఆ ఫీల్ అనేది వేరే ఉంటుంది కదా సార్. సో అందులో బావ అయినా కానీ మరదలైనా కానీ
ఓకే, అందుకని ఆ త్రిషకిను మహేష్ బాబుకి మధ్యలో వచ్చే సన్నివేశాలు నేను బాగా హత్తుకున్నాయి.
మహేష్ బాబుకి
ఈ కాలడ్డం పెడతాడు వెళ్తుంటే.
చాలా చూసి అవునవును అంటుంది కదా, ఇంట్లో ఉన్న పూరి నచ్చదులే కానీ బయట ఉన్న చపాతీ మొహాలు అయితే నచ్చుతాయి అన్నట్టు.
<laughs>
ఇలా ప్రతి సీన్ అంత సెంటిమెంట్గా చాలా బాగుంది సార్.
త్రిష వచ్చేసి mahesh babu గారిని ఆట పట్టించడం కానీ, mahesh babu వచ్చేసి త్రిషాని ఆట పట్టించడం కానీ, ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కానీ, వాళ్ళిద్దరు బయట నన్ను ఒకరు ఏడిపిస్తున్నారు అని చెప్తే తను వెళ్ళి కొట్టడం.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చే సినిమా అనుకోవాలి.
బాగా నచ్చుతుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుంది. లైక్ యూత్కి కూడా చాలా బాగా అట్రాక్ట్ అవుతుంది, కనెక్ట్ అయ్యే సినిమా.
యూత్ కనెక్ట్ అయ్యే సినిమానే.
అందులో సాంగ్స్ కూడా ఇంకా చాలా బాగుంటాయి కదా సార్ అన్నీ.
అవును, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైలాగ్స్, డైరెక్షను, మరి mahesh babu నటన అది.
అవును. ఇలా అంతా ఇది అని పర్టికులర్గా చెప్పలేములే కానీ బాగుంటాయి సార్ నవ్వుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి, ఫీల్ అవ్వడానికి. సో ప్రతి దానికైతే ఎంజాయ్ చేయొచ్చు మూవీని. <laughs>
ఓకే,
ఇది సార్ మూవీ అయితే.
ట్రైలర్ బాగుంది. అంటే పుట్టినరోజు సందర్భంగా మరి ఇంకా ఏమి అప్డేట్స్ వస్తే తెలియదు మనకి,
అవునవును. ఎస్ఎస్ఎంబి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
అప్డేట్స్ రావచ్చు. అతడు 2 సంబంధించిన మొన్న అనౌన్స్ చేశారు.
అవునవును.
అతన్ని 2 పార్ట్, సెకండ్ పార్ట్ చేద్దామని ఆలోచన అయితే మురళీమోహన్ గారికి ఉంది.
అవును.
ఉంటే మరి హీరోగా మళ్ళీ mahesh babuని పెట్టాలి. Mahesh babu పెట్టాలంటే 2 ఏళ్ళు మరి ఆయన ఈ సినిమాతోనే కనెక్ట్ అయిపోయి ఉన్నారు కదా SSMB 29తో.
తప్పులేదు సార్. దాని తర్వాత అయినా చేయొచ్చు సార్. ఎందుకంటే సార్ mahesh babu ప్లేస్లో వేరే ఎవరినైనా పెట్టినా మేబీ చూడకపోవచ్చేమో. ఇంకా మనం చెప్పాలంటే mahesh babu గారికి అందం పెరుగుతుంది తప్పించి అది తగ్గట్లే.
అంటే త్రిషకి తగ్గిపోయిందనా?
అస్సలు త్రిష ఇద్దరు ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా తగ్గలేదు సార్ అందం విషయంలో వచ్చేసి. ఇద్దరిని అలా మళ్ళీ తీసినా కానీ తప్పులేదు అనిపిస్తుంది.
ఓకే
హీరో ప్లేస్లో mahesh babu, హీరోయిన్ ప్లేస్లో వచ్చేసి త్రిష, ఇద్దరిని ఉంచవచ్చు సార్.
ఓకే,
అసలు త్రిషని చూడండి సార్ ఎంత అందంగా ఉంటుంది అసలు,
ఈ సినిమాలో మరింత అందంగా ఉంటుంది.
ఇంకా అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా అందం బేసిక్గా అంటారు కదా సార్, ఎవరికైనా ఏజ్ పెరిగే కొద్దీ అందం తగ్గుద్ది అనేసి అని, బట్టి వీళ్ళకైతే అందం పెరుగుతుంది, ఏజ్ తగ్గుతుంది అనిపిస్తుంది.
ఓకే,
<laughs> మేబీ అన్నం తింటున్నారో అన్నం తింటున్నారో తెలియట్లేదు
వాళ్ళు అందం తింటూ ఉండి ఉంటుంది బహుశా, స్క్రీన్ మీద కనిపించాలి కాబట్టి అది మెయింటైన్ చేస్తారు.
మేబీ. ఖచ్చితంగా సార్. కానీ నిజంగా ఇద్దరిని పెట్టి తీస్తే మూవీ అతడు 2 ఇంకా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ప్రెస్ మీట్లో కూడా మురళీమోహన్ గారు చెప్పారు కదా సార్, కంటెంట్ అనేది ఇంకా ఉంది, తీయడానికి ఛాన్స్ ఉంది, బట్ అప్పట్లో కుదరక.
అంటే జయభేరి బ్యానర్ వాళ్ళు ఇప్పుడు సినిమాలు చేయట్లా. ఇప్పుడు జయభేరి కిషోర్ గారు అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఫారిన్లో కూడా ట్రైనింగ్ అయింది. ఆ అమ్మాయికి ఆలోచన ఉంది నిర్మాతగా మారాలన్న ఆలోచన. అంటే మళ్ళీ జయభేరి బ్యానర్లో సినిమాలు వచ్చే అవకాశం అయితే ఉంది.
ఖచ్చితంగా. ఆ రోజు ప్రెస్ మీట్లో కూడా అనౌన్స్మెంట్ చేశారు కదా సార్ మురళీమోహన్ గారు. సో నెక్స్ట్ తనే టేకప్ చేసుకుంటుంది అని చెప్పేసి అని.
అవును,
సో డెఫినెట్లీ పార్ట్ 2 వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
మొత్తానికి అతడు మొదటి రీ రిలీజ్ అయితే చాలామంది ఎంజాయ్ చేస్తారంట.
చాలా మంది ఎంజాయ్ చేస్తారు సార్. అసలు థియేటర్లో ఒక్కొక్క సీన్కి పూనకాలే వచ్చేస్తాయి. మేబీ ఎంజాయ్ చేస్తారు బాయ్, చాలా బాగా.
మొన్న కూడా కలేజా కూడా బాగా హిట్ అయింది. పైగా mahesh babu సినిమా లేకపోవటం, ఈ టైంలో ఈ సినిమా రీ రిలీజ్ చేయాలన్న ఆలోచన రావటం.
అందులోనూ ఏంటంటే సార్ mahesh babu గారికి వచ్చేసి డైలాగ్, ఒక్కొక్క డైలాగ్ ఎలా వేసేస్తారంటే టైమింగ్ ఉంటుంది. బాబు టైమింగే వేరంటారు కదా <laughs> అలా.
అదే
సో డైలాగ్స్ కానీ
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అలా ఏం లేదు సార్,
ఏ హీరో నచ్చితే ఆ హీరోనే.
చూసేస్తా అంతే. అంతే sir.
Andhra king taluka.
Yes, Andhra king taluka.
నువ్వు తెలంగాణ క్వీన్ కదా.
అంతేం లేదు సార్, ఆంధ్ర అయినా కానీ తెలంగాణ అయినా కానీ రెండు కలిస్తే తెలుగు రాష్ట్రాలు అవుతాయి.
ఓకే, బాగుంది అయితే. అతడు ట్రైలర్ అయితే బాగుంది.
చాలా బాగుంది సార్ నిజంగా. athadu movie మనకి మొబైల్లో చూసినప్పుడు మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలానే ఇప్పుడు థియేటర్లో వస్తుంది, అది కూడా 4K వర్షన్లో వస్తుంది కాబట్టి సో ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి సార్. ఆ ఫ్యామిలీ, అందులో సునీల్ కామెడీ, బ్రహ్మానందం గారి కామెడీ, సునీల్ గారి కామెడీ, ఇవన్నీ చాలా బాగా.
అవును, ఆ ఫైట్ ఉంటుంది కదా, తనికెళ్ళ భరణి దగ్గర ఫైట్.
అవునవును అవునవును, ఇలా ప్రతిదీ మనకి ఎంజాయ్ చేసే మూమెంట్ ఉంటుంది సార్. సో డెఫినెట్లీగా అయితే నాకు తెలిసి చాలామంది ఎంజాయ్ చేస్తారు సినిమాకి. ఖలేజా రీ రిలీజ్ చేసిన తర్వాత ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, బట్ athadu movie rerelease చేస్తున్నారు కాబట్టి
ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.
ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును, ఆ రోజు థియేటర్లో మనం చూడాలి సార్.
అదే చూద్దాం మరి రిలీజ్ ఎలా ఉంటుంది అనేది
డెఫినెట్లీ సార్, చూద్దాం. సార్ మీరు చూసారా సార్ మరి అతడు?
చూసా.
మీకు ఎలా అనిపించింది సార్?
అది నువ్వు చెప్పిన సన్నివేశం బాగుంది. దాంట్లో యాక్షన్ సన్నివేశాలు, ఫస్ట్ మర్డర్ కానీ క్లైమాక్స్ ఫైట్ కానీ అన్నీ బాగున్నాయి.
నాకు తెలిసి క్లైమాక్స్ అందరినీ ఇంకా ఆకట్టుకునేలా ఉంది సార్, ఎందుకంటే చాలామంది ఆ క్లైమాక్స్ ఫైట్ అనేది హైలైట్.
పైగా పార్థు అనే పేరు, అది యద్దనపూడి సులోచన అనే పేరు నవల రాసింది పార్థు అనే పేరుతో. బహుశా త్రివిక్రమ్ గారికి ఆవిడ ప్రభావం బాగా ఉంది.
ఓకే
పార్థు అనే టైటిల్ అలా తీసుకుని ఉండొచ్చు.
ఓకే, పార్థు అనే పేరు, పార్థు పూరి, ఆ నేమ్స్ కూడా చాలా బాగా మ్యాచ్ అయిపోయాయి సార్, బాగా అనిపించింది.
అవును,
సాంగ్స్ పరంగా ఎలా అనిపించింది సార్ మీకు?
థియేటర్లో నేనైతే ఎంజాయ్ చేసేప్పుడు.
ఓకే, అప్పుడు థియేటర్లో చూసారా సార్ మీరు? ఓకే ఓకే సార్, August 9th అతడు అనేది రీ రిలీజ్ రాబోతుంది కాబట్టి చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
ఓకే, అలాగే.